ఆయన ఉన్నవాడు, ఆయన సమస్తం సృష్టించిన వాడు, నన్ను సృష్టించాడు. ఆయన రెక్కల కింద నాకు ఆశ్రయమున్నది. కనుక నన్ను ఆయన సృష్టించాడు కనుక నేను ఈ లోకంలో ఉన్న కొద్ది కాలము ఆయన కొరకు జీవిస్తాను. అది ఆయన కోరుకుంది. నన్ను వెంబడించండి అన్నారు ప్రభు. ఆయన వెంబడించడం అంటే ప్రార్థన చేయటం కాదు, దేవునికి హృదయం ఇవ్వాలి. మన హృదయమును దేవునికి ఆలయంగా చేయాలి. ఎప్పుడైతే మనము బాప్తిస్మం ద్వారా, అంటే నీటి ద్వారా బాప్తిస్మం పొందినప్పుడు మన పాపం విషయంలో మనం సచ్చిన వారము. ఆ పాత స్వభావము ఇక మనలోనికి రావటానికి వీల్లేదు. ఈ పాత స్వభావం అనేది ప్రాచీన పురుషుడనగా మన పితరుల్లోంచి వచ్చిన రక్తం. మన స్వభావం మంచిది కాదు. ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చినామో వాటిని విడిచిపెట్టాలి. పాత వాటిని విడిచిపెట్టి, అందుకే అంటున్నాడు, ఏమన్నాడు? తడవు చేయుట ఎందుకు ప్రభు నమూనా ప్రార్థన చేయ, రక్షింపబడి ఆయన.